ఈ వీడియోలో మనం హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ని మెయిన్ వెర్బ్గా ఉపయోగించి ఇంటరాగేటివ్ సెంటెన్సెస్గా ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. ప్రస్తుతం ఒక వ్యక్తి లేదా కొందరు వ్యక్తులు కలిగి ఉన్న దానిని గురించి ప్రశ్నలు అడుగుటకు ఈ విధమైన వాక్యములను చెప్పవలసి ఉంటుంది. ఫార్ములా ఎలా ఉంటుందంటే do plus subject plus have plus noun. ఇక్కడ డూ అనేది హెల్పింగ్ వెర్బ్గా వస్తుంది, హ్యావ్ అనేది మెయిన్ వెర్బ్గా వస్తుంది, నౌన్ అంటే నామవాచకము. Do plus subjective pronouns ఏమొస్తాయంటే I, we, you, they, Ram and సీతాలు subjective ప్రొనౌన్స్గా వస్తాయన్నమాట. ప్లస్ have, ఇక్కడ హ్యావ్ అంటే కలిగి ఉండుట. ఇవి సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యావ్ అనేది మెయిన్ వెర్బ్గా వస్తుందన్నమాట. Plus noun. నౌన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే కార్ ఒక కారు, టేబుల్ టేబుల్, చైర్ కుర్చీ, ఇన్ఫర్మేషన్ సమాచారము, ఫ్రూట్ పండు. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. Do we have a problem? మేము లేదా మనము ఒక సమస్యను కలిగి ఉన్నామా? Do they have a brother? వారు ఒక సోదరుని కలిగి ఉన్నారా? Do you have a car? నీవు లేదా మీరు ఒక కారుని కలిగి ఉన్నారా? ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన సెంటెన్సెస్ ఎలా చెప్పాలనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తుంది. Thank you for watching this video.